జీవితంలో ఒక మార్పు రావాలంటే కొన్నిసార్లు ఎన్ని సంవత్సరాలు వేచి చూసినా ఆ మార్పు రాదు. కొన్నిసార్లు కొన్ని సెకండ్లో, నిమిషాల్లో జరిగిపోద్ది. మనకి కావాల్సిన మార్పు కోసం, కావాల్సిన విజయం కోసం ప్రతి సెకండు పనిచేస్తూ, ప్రతి నిమిషం పనిచేస్తూ ఉంటే ఏదో ఒక టైంలో ఆ గోల్ రీచ్ అవుతాం, ఆ విజయం అనేది మన తలుపు తట్టుద్ది. అలా కాకుండా ఇప్పుడు మనకి రాదులే, తర్వాత చేద్దాం తర్వాత చేద్దాం అనుకుంటూ వృధా చేస్తూ వెళ్తే అసలు ఆ క్షణంలో విజయం మనం తలుపు తట్టే క్షణంలో మనం ఆ తలుపు దగ్గర నించుని లేకపోవచ్చు. Every day is a miracle if you properly use it. నువ్వు సరిగ్గా వాడుకుంటే ప్రతిరోజులో ఒక అద్భుతం సృష్టించవచ్చు, ప్రతిరోజులో ఒక వైబ్రేషన్ తేవచ్చు, ప్రతిరోజులో ఉన్న అందాన్ని, అద్భుతాన్ని మనం ఆస్వాదించవచ్చు. రోజు విలువ చాలా ముఖ్యమైనది. రొటీన్గా ప్రతిరోజు గడపకండి. జీవితంలో ఉన్న పరిమితమైన రోజుల్లో ప్రతిరోజు మనకొక అద్భుతమైన సృష్టి చేసే అవకాశం దొరుకుతుంది. ఆ రోజుని ఏ విధంగా వాడుకోవాలి, ఆ రోజులో మనకెళ్ళే ఎదురయ్యే అనుభవాలు ఏ విధంగా మనం పాఠాలు నేర్చుకోవాలి, ఇలా ఆలోచించాలి. కానీ ఏముందిలే, రోజులు రొటీన్గా దొల్లిపోతున్నాయి, కరోనా వైరస్ వచ్చిన తర్వాత చాలా బరువుగా రోజులు గడిచిపోతున్నాయి, ఈ రోజు ఏం చేయాలో తెలియట్లేదు, రోజు బోరు కొడుతోంది, ఇలాంటి ఆలోచనలు పక్కన పెట్టి ఆ రోజు ఇరవై నాలుగు గంటల్లో మనకు వచ్చే అవకాశాలు, మనకు ఎదురయ్యే సందర్భాలు, మనకుండే టైం, వీటన్నిటిని విలువ కట్టి చూస్తే నువ్వు ఏం చేసినా ఆ రోజు తిరిగి రాదు. ఈ రోజును వృధా చేయకండి.